హాయ్ అండి, welcome to Shweta Saree Mandir వారి Shwetha Collections, Ramnagar, Hyderabad. మన స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy saris, Paithani saris, Kota saris, ఇంకా 3 piece sets, lehengas, long frocks, crop tops, ఉమెన్కి సంబంధించిన అన్ని కలెక్షన్స్ అనేవి మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ రోజు ఎపిసోడ్లో వచ్చేసి నేను కంప్లీట్లీ బాందిని డ్రెస్సెస్ అని చూపిస్తానండి. అవన్నీ కూడా మనకి 3 పీస్ కుర్తా సెట్స్లో ఉన్నాయి. ఫస్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి green colour, light green colour అనమాట. Completely bandhani print and also ఇక్కడ మనకి ఇట్లా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారనమాట. టాప్ అంతా కూడా మనకి కంప్లీట్లీ లైన్ వైజ్గా ఇట్లా లైన్స్ లాగా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. నెక్ కూడా చాలా సింపుల్గా ఇచ్చేసి వీ కట్లో ఇచ్చేసారనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సీకో ఫ్యాబ్రిక్ అనమాట. మనం హ్యాండ్స్ చూసుకున్నట్లయితే 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే ప్లేన్ మీద కొంచెం బాందిని డీటెయిలింగ్ అనేది ఇచ్చేసి దుపట్టాను కూడా మనకి హైలైట్ చేశారనమాట. ప్యాంట్ వచ్చేసి మనకి స్ట్రైట్ ప్యాంట్, సెల్ఫ్లోనే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. ఇప్పుడు మనం అప్కమింగ్ ఫెస్టివల్ వినాయక చవితికి వేసుకున్నా కానీ, లేకపోతే ఆఫీస్లో ఇప్పుడు సెలబ్రేషన్స్ అవి ఇవి అవుతుంటే వేసుకుని వెళ్ళినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. This is just for 899 అండి. M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి shades of pink and blues లాగా ఉందన్నమాట. నెక్ అంతా కూడా మనకి వీకట్లో ఇచ్చేసి మధ్యలో ఇట్లా లైన్స్ డిఫరెంట్, అటు ఇటు మనకి సేమ్ ఇచ్చేసి మధ్యలో కొంచెం డిఫరెంట్గా థ్రెడ్ వర్క్తో మొత్తం థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. కంప్లీట్లీ ఇది విస్కోస్, ప్రింటెడ్ విస్కోస్ అనమాట. హ్యాండ్ చూసుకున్నట్లయితే మనకి ప్రింటెడ్ ఇచ్చేసారు. హ్యాండ్స్ మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు అనమాట. దుపట్టా చూసుకున్నట్లయితే కంప్లీట్లీ బాందిని ప్రింట్ అనమాట. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. This is just for 1899 అండి. M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. మరో డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి మంచి ఇది రాణి గ్రీన్ కలర్ టైప్ ఉందన్నమాట. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్తో డీటెయిలింగ్ ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కోస్ అనమాట. కంప్లీట్లీ ప్రింటెడ్ ఇచ్చేసారు. నెక్ చూసుకున్నట్లే కూడా మనకి చిన్న క్యూట్ నెక్ లైన్ ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు అనమాట. కంప్లీట్లీ డిఫరెంట్గా నెక్ కూడా చాలా డిఫరెంట్గా అండ్ యూనిక్గా డిజైన్ చేశారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ ప్రింటెడ్ దుపట్టా, మొత్తం బాందిని ప్రింట్ ఇచ్చేసారు. దీనికి ప్యాంట్ వచ్చేసి మనకి ప్లెయిన్ స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. This is just for 1899 అండి. M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఇవి మనకి ఇప్పుడు దాండియా నైట్స్కి బాందినీస్ చాలా చూస్ చేసుకుంటారు కదా, మనం అలా కూడా ఈ డ్రెస్సెస్ వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి పింక్ అండ్ హాఫ్ వైట్ అనమాట. ఇది కూడా ప్రింట్ చాలా డిఫరెంట్గా ఉంది. నెక్ చూసుకున్నట్లయితే మనకి వీ నెక్ ఇచ్చేసి ఇక్కడ మనకి ఇట్లా పర్ల్ అండ్ ఇట్లా ఎంబ్రాయిడరీ డీటెయిలింగ్ ఇచ్చేసారు కంప్లీట్లీ. హ్యాండ్ చూసుకున్నట్లయితే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ అనమాట. ఇది దుపట్టా చూసుకున్నట్లయితే మనకి ప్లెయిన్ ఇచ్చేసి కంప్లీట్లీ కొంచెం ఇట్లా బాందిని ప్రింట్ ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే స్ట్రైట్ ప్యాంట్.
ఇప్పటివరకు చూపించిన కలెక్షన్ అంతా కూడా విత్ లైనింగే అండి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి 1899 అనమాట. M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. ఈ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి half white and green colour అండి. నెక్ కూడా మనకి వీ కట్లో ఇచ్చేసి కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ వర్క్తో హైలైట్ చేశారు. మనకి బాడీ అంతా కూడా జస్ట్ ప్రింటెడ్ ఇచ్చేసారు. మనం హ్యాండ్స్ చూసుకున్నట్లయితే ఇవి ఎల్బో హ్యాండ్స్ కాకుండా ఇట్లా 3/4 హ్యాండ్స్ లాగా హైలైట్ చేశారనమాట. ఇది చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ కట్ అండ్ ఆల్సో మనకి లైనింగ్ కూడా ఉంది లోపల. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి ప్లెయిన్ అండ్ కొంచెం ఇట్లా బాందిని డిజైన్తో హైలైట్ చేశారు. దుపట్టా కూడా చాలా పెద్దగా ఉందండి. మనము బాటమ్ చూసుకున్నట్లయితే సేమ్ సెల్ఫ్ కలర్లో మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. This is just for 1899. ఈ ఎపిసోడ్లో ఇది లాస్ట్ డ్రెస్ అనమాట. చూసుకున్నట్లయితే కంప్లీట్లీ హెవీ బాందిని స్టైల్ లాగా ఇచ్చేసారు. మనకి మంచి బ్యూటిఫుల్ గ్రే షేడ్స్లో అనమాట ఇది. నెక్ చూసుకున్నట్లయితే మనకి చిన్న యూ కట్లో ఇచ్చేసి మొత్తం ప్రింటెడ్ ఇచ్చేసారు. దాంట్లో మనకి ఇట్లా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారనమాట. మనకి ఇది కూడా విత్ లైనింగే అండి. చూసుకున్నట్లయితే విత్ లైనింగ్ అండ్ ఆల్సో ఇది మనకి స్ట్రైట్ కట్లో వస్తుంది. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి బాందిని దుపట్టానే ఇచ్చేసారు. నీట్గా బాందిని డీటెయిలింగ్తోనే దుపట్టా అనేది హైలైట్ చేశారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి straight pant. This is just for 1899 అండి. M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇప్పటి వరకు చూసిన కలెక్షన్ మీకు నచ్చినట్లయితే నియర్ బై ఉన్న వాళ్ళ స్టోర్కి విజిట్ చేయండి. లేకపోతే మీరున్న చోట నుంచి ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి 3 పీస్ సెట్స్, లెహెంగాసే కాకుండా ఆల్ కైండ్ ఆఫ్ పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఇంకా కోటా, పైతని అలా చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మన స్టోర్కి ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఎవ్రీడే మా ఒక అప్డేటెడ్ కలెక్షన్తో వీడియో అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.